ఇండస్ట్రీకి వచ్చిన ప్రతి ఒక్కరు తమదైన రోజు కోసం ఎదురు చూస్తుంటారు. దానికోసం ఎలా కష్టపడాలన్న దానికి ఎలాంటి లిమిట్స్ ఉండవు. బ్రేక్ వచ్చేదాకా నెత్తుర్నే చెమటలా చిందించాలి. విజయలక్ష్మి ఏదో నాడు గుర్తించి బంగారు భవిష్యత్తుకి దారులు వేస్తుంది. కాకపోతే తెర మీద చూసిన దానికన్నా ఎక్కువ డ్రామా నిజ జీవితంలో ఉంటుంది. ఒక మంచి ఉదాహరణ చూద్దాం. 1990లో సైడ్ ఆర్టిస్ట్గా కెరీర్ మొదలుపెట్టిన రవితేజకు 8 ఏళ్ల తర్వాత కాస్త చెప్పుకోదగ్గ అవకాశాలు వచ్చాయి. ఇంచుమించు అదే సమయంలో ఇండస్ట్రీకి వచ్చిన దర్శకుడు srinu vaitla బాలకృష్ణ ప్రాణానికి ప్రాణం సినిమాకు తాతినేని రామారావు గారు దగ్గర అసిస్టెంట్గా ప్రయాణం మొదలుపెట్టారు. డెబ్యూ సూపర్ డిజాస్టర్ కొట్టింది. అలా అని అపశకునం అనుకొని నిరాశ చెందలేదు. ఆ సమయంలో మంచి ఫామ్లో ఉన్న దర్శకుడు సాగర్ని ఒప్పించి ఆయన దగ్గర అసిస్టెంట్గా చేరాడు. 4 సంవత్సరాల పాటు అమ్మ దొంగ సినిమా దాకా పనిచేసి ఆ తర్వాత స్వంతంగా కథలు రాసుకోవడం మొదలుపెట్టారు srinu vaitla. 1994లో ఆ ప్రయత్నాలు ఫలించాయి. రాజశేఖర్ హీరోగా, సాక్షి శివానంద్ హీరోయిన్గా అపరిచితుడు టైటిల్తో ప్రాజెక్ట్ ఓకే అయ్యింది. పేపర్లో ప్రకటనలు ఇచ్చారు. ఫోటోలతో సహా మీడియా కవరేజ్ వచ్చింది. సంగీత దర్శకుడుగా దేవిశ్రీ ప్రసాద్ దీంతోనే పరిచయం కావాల్సింది. మొదటి షెడ్యూల్ అయ్యిందో లేదో అపరిచితుడు ఆగిపోయింది. ఆర్థిక కారణాలతో ప్రొడ్యూసర్ చేతులెత్తేశాడు. బడ్జెట్ డిమాండ్ వల్ల వేరే నిర్మాతలు పూర్తి చేయడానికి ముందుకు రాలేదు. తీసింది కొంత భాగమే కాబట్టి ఆ నెగిటివ్స్ని తిలోదకాలు ఇవ్వడం తప్ప వేరే మార్గం లేదని srinu vaitla అర్థమైపోయింది. దీంతో కథ మళ్ళీ మొదటికి వచ్చింది. అప్పుడు అవకాశం అదృష్ట రూపంలో తలుపు తట్టింది. బాలరెడ్డి అనే నిర్మాత పరిచయమయ్యారు. ఆయన దగ్గర కూడా పెద్ద డబ్బు లేదు. ఈ మిత్ర బృందంతో కలిసి 1998లో నీకోసంకు శ్రీకారం చుట్టారు srinu vaitla. రవితేజకు సోలో హీరోగా ఇదే మొదటి సినిమా. గులాబీతో పేరు తెచ్చుకున్న మహేశ్వరిని హీరోయిన్గా తీసుకుని ఆర్పి పట్నాయక్ అనే కొత్త కుర్రాడికి సంగీత బాధ్యతలు అప్పచెప్పారు. ముందు అనుకున్న ప్లానింగ్ ప్రకారం కేవలం 28 రోజుల్లో 40 లక్షలలోపు బడ్జెట్తో పూర్తి చేయాలని ప్లాన్ చేసుకున్నారు. ఇది ఆ టైంలో చాలా తక్కువ మొత్తం అయినా కూడా వివిధ కారణాల వల్ల ఏడాదిన్నర పట్టింది. సమయానికి సొమ్ములు చాలక srinu vaitla టీం ఇబ్బందులు పడేవారు. వాటిని దాటుకుంటూ ఎట్టకేలకు పూర్తి చేశారు. ఇంత ఆలస్యమైన జయప్రకాష్ రెడ్డి, బ్రహ్మాజీ, శివాజీరాజ్, చలపతిరావు లాంటి ఆర్టిస్టులు సహకారం అందించారు. సెన్సార్స్ తీసుకుని ఫైనల్ కాపీ వచ్చేలోపు చుక్కలు కనిపించేశాయి. ఇన్ని పరీక్షలు దాటుకుని నీకోసం ఫైనల్గా 1999 డిసెంబర్ 3న విడుదలైంది. కోటి రూపాయలకు పైగా కలెక్షన్స్ వచ్చింది. srinu vaitla, రవితేజల రియల్ టాలెంట్ బయట వచ్చింది. ఆర్పి పట్నాయక్ అందించిన పాటలు మ్యూజిక్ లవర్స్కి విపరీతంగా నచ్చేశాయి. ఆడియో పరంగా నీకోసం ఫస్ట్ క్లాస్ మార్కులు పడ్డాయి. ఇందులో టేకింగ్ నచ్చే ఆంధ్ర ప్రాంతం నీకోసం హక్కులు కొన్న రామోజీరావు గారు మంచి లాభాలు వచ్చిన సంగతి తెలుసుకొని సంతోషపడ్డారు. srinu vaitla ప్రతిభ ఏంటో అర్థం చేసుకుని పిలిపించారు.
ఉషా కిరణ్ బ్యానర్లో ఆనందం రూపంలో బంగారం లాంటి అవకాశం ఇచ్చారు. అది బ్లాక్ బస్టర్ కావటంతో Srinu Vaitla వెనక తిరిగి చూసుకునే అవకాశం లేకపోయింది. రవితేజ ఏళ్ల తరబడి నిరీక్షణకు శుభం కార్డు పడింది. ఉషా కిరణ్ బ్యానర్లో ఆనందం రూపంలో బంగారం లాంటి అవకాశం ఇచ్చారు. అది బ్లాక్ బస్టర్ కావటంతో Srinu Vaitla వెనక్కి తిరిగి చూసుకునే అవకాశం లేకపోయింది. రవితేజ ఏళ్ల తరబడి నిరీక్షణకు శుభం కార్డు పడి తన స్థాయి పెరగడం మొదలైంది. ఛాన్స్ వస్తుందా లేదా అని ఎదురు చూస్తున్న స్టేజీ నుంచి మహేష్ బాబు, చిరంజీవి, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ లాంటి స్టార్లతో చేసే రేంజ్కి Srinu Vaitla చేరుకుంటే మాస్ మహారాజా పెద్ద స్థాయి అందుకున్నాడు. వీళ్ళిద్దరికీ పునాది వేసింది మాత్రం ముమ్మాటికి నీకోసమే.